Hi friends, welcome to Antharaju's kitchen and tips. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను 10 ఎఫెక్టివ్ monsoon tips. ఎప్పటిలానే ఈ ఏడాది కూడా వేసవి ముగియడంతోనే వర్షాకాలం వెంటనే వచ్చేసిందండి. ఈ క్రమంలో చాలా చోట్ల వర్షాలు పడ్డాయి, పడుతున్నాయి కూడా. విపరీతమైన ఎండల తర్వాత వచ్చే వానాకాలం శరీరానికి, మనసుకు ఎంతో హాయిగా అనిపిస్తుంది. తరచూ కురిసే వానలు, జల్లులతో వానాకాలంలో వాతావరణం చల్లగా, ఆహ్లాదకరంగానూ ఉంటుంది. అయితే ఈ చల్లటి వాతావరణం కారణంగానే మనకు వర్షాకాలంలో తరచూ జలుబు, దగ్గు, రొంపలు వేధిస్తుంటాయి. ఇక నిల్వ నీటిలో పెరిగే దోమల వలన తరచూ జ్వరాలు రావడం, మలేరియా, డెంగ్యూ లాంటి అనేక రకాల వ్యాధులు సోకే అవకాశం ఉంది. అంతేకాకుండా వాతావరణంలోని మార్పుల మూలంగా వ్యాధి నిరోధకత సన్నగిల్లుతుంది. ఈ కాలం రోగకారక జీవులకు అనుకూలమైనదిగా గుర్తించాలి. ఏమాత్రం అశ్రద్ధగా ఉన్నా రకరకాల ఇన్ఫెక్షన్స్ సోకుతాయి. కాబట్టి సీజన్ మార్పులకు అనుగుణంగా మనం మార్చుకోవాల్సిన ఆహారపు అలవాట్లు, వ్యాధులు సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. టిప్ నెంబర్ 1, ఈ సీజన్లో తరచూ కురిసే వానల వలన ఎక్కడ పడితే అక్కడ నీరు నిల్వ ఉండే అవకాశం ఎక్కువ. అలాంటప్పుడు త్రాగునీరు కలుషితమయ్యి నీళ్ల నుండి అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. అందువల్ల పిల్లలు, పెద్దలు కాచి వడపోసిన నీటిని మాత్రమే తాగాలి. టిప్ నెంబర్ 2, ఈ సీజన్లో ఫుడ్ని ఎప్పటికప్పుడు తాజాగా వండుకొని తినాలి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకొని తినడం ఏమంత మంచిది కాదు. రాత్రిపూట నిల్వ ఉంచిన పదార్థాలను కూడా తినకండి. టిప్ నెంబర్ 3, కాయగూరలు, ఆకుకూరలపై మట్టితో పాటు క్రిమికీటకాల గుడ్లు, లార్వాలు నిల్వ ఉండే అవకాశం ఈ కాలంలో ఎక్కువ. కాబట్టి కూరగాయల్ని, ఆకుకూరల్ని వండుకునే ముందు ఉప్పు నీటిలో 5 నిమిషాల పాటు నానబెట్టి శుభ్రమైన నీటితో కడిగి వండుకోవాలి. టిప్ నెంబర్ 4, ఈ కాలంలో వర్షం పడిన తర్వాత నిల్వ ఉండే నీటిలో నడవడం అవాయిడ్ చేయండి. అలా కుదరనప్పుడు వర్షపు నీటిలో పాదాలు తడిచిన వెంటనే శుభ్రమైన నీటితో కాళ్లను కడిగి తడి లేకుండా పూర్తిగా తుడిచి ఆరనివ్వాలి. నిద్రపోయే ముందు పాదాలకు కొబ్బరి లేక ఆల్మండ్ ఆయిల్ని రాయాలి. ఇలా చేయడం వలన పాదాలకి, గోళ్లకి ఫంగల్ ఇన్ఫెక్షన్ సోకకుండా జాగ్రత్త పడవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ తొందరగా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి వారు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. టిప్ నెంబర్ 5, మెయిన్లీ rainy సీజన్లో ఎవ్రీడే మాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ కాలంలో వివిధ రకాల బ్యాక్టీరియా, వైరస్లు వర్షపు నీటితో పాటు మన ఇంట్లోకి వచ్చేస్తాయి.
అందువల్ల ఎవ్రీడే మాప్ పెట్టడం మర్చిపోకండి. యాంటీసెప్టిక్ సొల్యూషన్ని యూజ్ చేసి మీ పిల్లల బట్టల్ని వాష్ చేయండి, హౌస్ని క్లీన్ చేయండి. టిప్ నెంబర్ 6, చిన్నపిల్లలు ఉన్నట్లయితే బేసిక్ మెడిసిన్ని అవైలబుల్గా ఉంచుకోండి. వారికి ఫుడ్ తినే ముందు, తిన్న తర్వాత, రెస్ట్ రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత తప్పనిసరిగా హ్యాండ్ శానిటైజర్తో చేతులు కడిగే విధంగా నేర్పించండి. పిల్లలు పెద్దలు వేసుకునే బట్టలు డ్రైగాను నీట్గాను ఉండేలా చూడండి. కొద్దిగా ఆరి తడిగా ఉండే బట్టల వలన ఫంగల్ ఇన్ఫెక్షన్ సోకే అవకాశం ఎక్కువ. టిప్ నెంబర్ 7, సురక్షితమైన ఆహారం తీసుకోవడం ఈ కాలంలో చాలా ముఖ్యమైన విషయం అండి. లేదంటే కలరా, టైఫాయిడ్, డయేరియా వంటి రోగాలు ప్రబలుతాయి. మీరు తినే తాగే ఫుడ్ని మూతలు పెట్టి ఉంచండి. బయటి రోడ్ల మీద ఆహారం తీసుకోకపోవడమే మంచిది. లిక్విడ్ బేసిస్ ఫుడ్ని మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేయండి. మాంసం, చేపలు, prawns, half boiled egg, uncooked ఫుడ్ని ఈ కాలంలో వీలైనంత మటుకు తగ్గించాలి. టిప్ నంబర్ 8, ఈ కాలంలో వేడి నీటిలో నిమ్మరసం, కాస్త తేనెని కలుపుకొని తాగడం వలన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అల్లం, మిరియాలు, వెల్లుల్లి, పసుపు వీటిని ఆహారంలోనో కాఫీ, టీ, పాలల్లోనో వేసుకొని తీసుకోవడం వలన జలుబు, ముక్కు దిబ్బడిని తగ్గించి వ్యాధి నిరోధకతను పెంచుతాయి. రోజుకి 4 నుంచి 5 తులసి ఆకుల్ని తినండి. ఇలా తినడం వలన వైరల్ ఫీవర్స్, కోల్డ్ని రానివ్వకుండా చేసి మీ ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతుంది. వేపాకులు న్యాచురల్ యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. ఇంకా వేడి పాలల్లో 1 టేబుల్ స్పూన్ పసుపుని కలుపుకుని త్రాగడం వల్ల వైరల్ ఫ్లూ, కాఫ్ మరియు మలేరియా రోగాలు దరిచేరకుండా ఉంటాయి. పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల ఈ డిసీజ్ని కలిగించే క్రిములతో పోరాడతాయి. ఈ కాలంలో ఫ్రెష్ వెజిటేబుల్స్ మరియు ఫ్రూట్స్ని ఎక్కువగా తీసుకోండి. హాట్ డ్రింక్స్ని ప్రిఫర్ చేయండి. Like herbal tea, turmeric milk, veg soups లాంటివి తీసుకోండి. బాగా జలుబు చేసినప్పుడు వేడి నీటిలో జండూబామ్ని మరియు పసుపుని వేసి ఆవిరి పట్టండి. ఎంత ఉపశమనం కలుగుతుందో మీరే గమనించవచ్చు. టిప్ నంబర్ 9, దోమలు కుట్టకుండా ప్రికాషన్స్ తీసుకోండి. కిటికీలకి మెష్లని వాడండి. మస్కిటో నెట్లను, మస్కిటో రెపెలెంట్ స్ప్రేలను వాడండి. మస్కిటో కాయిల్స్ని మాత్రం యూజ్ చేయమాకండి. పిల్లలకి ఫుల్ స్లీవ్స్ బట్టల్ని తొడగండి. దోమలు చేరే టైంలో తలుపులు, కిటికీలు క్లోజ్ చేసి ఉంచండి. ఈ కాలంలో పిల్లలకి వానలో తడవడం అంటే చాలా ఇష్టం. అలాగే ఇన్ఫెక్షన్స్కి పిల్లలంటే ఇష్టం. అందువలన ఈ కాలంలో పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. స్కూల్ నుంచి తడిచి వచ్చిన పిల్లలకి వేడి నీటిలో ఏదైనా యాంటీసెప్టిక్ లోషన్ని యూజ్ చేసి స్నానం చేయించండి. ఈ సీజన్లో సౌందర్య సంబంధిత సబ్బుల కంటే డెటాల్, సావ్లాన్ వంటి సోప్లను వాడడం మంచిది.
టిప్ నంబర్ 10, వర్షాకాలంలో జీన్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేయకండి. అవి తడిస్తే తొందరగా ఆరవు. మన శరీరంపై ఏ భాగాలలో అయితే ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయో అక్కడ టాల్కమ్ పౌడర్ని రాయడం మంచిది. తడి చెప్పులు, బూట్లని వేసుకోకండి. అలా వేసుకున్నట్లయితే ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం ఎక్కువ. ఈ కాలంలో మీరు బయటికి వెళ్ళే ఏ సమయంలోనైనా అంబ్రెల్లాని, రెయిన్ కోట్ని దగ్గర పెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. వాటర్ బాటిల్ని కూడా క్యారీ చేయండి. ఈ కాలంలో కళ్ళని, ముఖాన్ని అపరిశుభ్రమైన చేతులతో ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకండి. హ్యాండ్ కర్చీఫ్ లేదా నాప్కిన్ని యూజ్ చేయండి. వీటన్నిటితో పాటు మీ ఇంటి చుట్టుపక్కల ప్రదేశం అంతా నీట్గా ఉండేలా చూసుకోండి. ఎక్కడ పడితే అక్కడ నిలబడి ఉండే నీరు దోమలకి ఆవాసంగా మారతాయని గమనించండి. కాబట్టి ఎప్పటికప్పుడు వాడని ఖాళీ వాటర్ ట్యాంకులని క్లీన్ చేయండి. వాటర్ కూలర్స్ని, ఫ్లవర్ పాట్స్ని, పాత టైర్లలో నిల్వ ఉండే నీటిని తీసేసి క్లీన్ చేయండి. మీ చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువ నీరు నిల్వ ఉన్న చోట, పరిసరాలు అశుభ్రంగా ఉన్న చోట బ్లీచింగ్ పౌడర్ చల్లుతూ ఉండాలి. అలా చల్లడం వలన ఈగలు, దోమలు ఆ పరిసరాల్లో చేరకుండా అరికట్టవచ్చు. అంతేకాకుండా వర్షాకాలంలో చెట్లు పడిపోవటం, కరెంటు స్తంభాలు కూలిపోవటం, కరెంటు తీగలు తెగిపడటం వంటి ఆకస్మిక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల మనం బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూసాం కదా 10 ఎఫెక్టివ్ monsoon tips ని. ఈ టిప్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.